యూపీఐ యాప్స్లో ఆగస్టు ఒకటి నుంచి కొత్త రూల్స్ అయితే వచ్చాయి. ఫోన్పే, గూగుల్ పే వాడేవారు ఇవి పక్కాగా తెలుసుకోవాల్సిందే. సో ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఎక్కువగా చేసేవారికి big shock. So Google Pay, PhonePe, Paytm వంటి యూపీఐ యాప్లు వాడేవారికి ఆగస్టు ఒకటి నుంచి కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి. ఆగస్టు ఒకటి నుండి యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ లావాదేవీల నిబంధనల్లో భారీ మార్పులు రానున్నాయి. National Payments Corporation of India తీసుకువచ్చిన ఈ మార్పులు యూపీఐ వ్యవస్థ సామర్థ్యాన్ని పెంచడం, సర్వర్లపై భారాన్ని తగ్గించడం, లావాదేవీలను మరింత సురక్షితంగా చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి అన్ని యూపీఐ యాప్లకు ఈ కొత్త నిబంధనలు వర్తిస్తాయి. ప్రధానంగా వచ్చిన మార్పులు ఇవే. రోజుకు యాభై సార్లే బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఇకపై వినియోగదారులు ఒక యూపీఐ యాప్ ద్వారా రోజుకు గరిష్టంగా యాభై సార్లు మాత్రమే తమ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేయగలరు. అంతకుముందు ఇలాంటి లిమిట్ లేదు. పీక్ అవర్స్లో అంటే ఉదయం పది నుండి మధ్యాహ్నం ఒంటి గంట, సాయంత్రం ఐదు నుండి తొమ్మిదిన్నర వరకు బ్యాలెన్స్ చెక్ చేసి అభ్యర్థులను పరిమితం చేసే అవకాశం కూడా ఉంది. ఎవరికైనా డబ్బులు కొడితే లావాదేవీ తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా తెలియచేస్తుంది. అకౌంట్ను చూసే లిమిట్ కూడా మారిపోనుంది. ఒక యూపీఐ యాప్లో లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాలను రోజుకు గరిష్టంగా ఇరవై సార్లు మాత్రమే చూడడానికి అనుమతిస్తారు. ఇది సిస్టంపై అనవసరమైన లోడ్ను తగ్గిస్తుంది. ఈఎంఐలు, సబ్స్క్రిప్షన్లు వంటి ఆటో పే లావాదేవీలు ఇకపై నిర్దిష్ట సమయాల్లో మాత్రమే జరుగుతాయి. పీక్ అవర్స్లో సర్వర్లపై ఒత్తిడి తగ్గించడానికి ఈ ఆటోపే లావాదేవీలు ఉదయం పది గంటల ముందు, మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య మరియు రాత్రి తొమ్మిదిన్నర నుండి ఆ తర్వాత మాత్రమే ప్రాసెస్ చేయబడతాయి. ఒక ఆటోపే మ్యాండేట్కు గరిష్టంగా నాలుగు ప్రయత్నాలు, అంటే ఒక ప్రారంభ ప్రయత్నం, మూడు రీట్రైలు మాత్రమే అనుమతించబడతాయి. పెండింగ్లో ఉన్న ట్రాన్సాక్షన్ స్టేటస్ను మూడు సార్లు మాత్రమే చెక్ చేయగలరు. వాటి మధ్య కనీసం తొంభై సెకండ్ల విరామం అయితే ఉండాలి. వాడని యూపీఐ ఐడీల డియాక్టివేషన్. పన్నెండు నెలలకు పైగా వాడకుండా ఉన్న మొబైల్ నెంబర్కు లింక్ చేయబడిన యూపీఐ ఐడీలు వాటంతట అవే డియాక్టివేట్ చేయబడతాయి. ఈ మార్పులు సాధారణ యూపీఐ యూజర్లకు పెద్దగా ఇబ్బంది కలిగించవు. కానీ సిస్టమ్ స్థిరత్వం, వేగం, భద్రతను మెరుగుపరచడానికి ఉద్దేశించబడ్డాయి. సాధారణ పేమెంట్లు, డబ్బు బదిలీలకు సంబంధించిన పరిమితులలో ఎలాంటి మార్పులైతే లేవు. సో ఇవైతే ఉద్యోగ పెన్షన్లు గమనించగలరు.